ఒక హౌస్ వైఫ్ సీరియల్స్ చూస్తూ, ఇంట్లో టైం పాస్ చేస్తూ, అత్త వాళ్ళ ఇంట్లో ఫోన్ చేసి అమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఫోన్లు చూసి అత్తగారింటికి, ఇవన్నీ కంబైన్ చేసి ఎవరైనా ఫ్రెండ్స్ కనిపిస్తే ఇంకొక సోది, ఆ సోది ఇంకొక సోది, ఇవన్నీ నీకు అవసరమా అని ఇంట్లో వచ్చి వాళ్ళ తిట్లు, ఏదన్నా ఒక చిన్న మాట వదిలితే నువ్వు చెప్పావంట కదా నన్ను మన మీద వచ్చి పడటం, ఇవన్నీ ఆపేసి ఓన్లీ వెస్టేజ్ అని ఒక తీసుకోవడం వల్ల ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చి పడ్డాను చూడండి. అది ఈరోజు డూప్లెక్స్ హౌస్, 4 బెడ్రూమ్స్, 2 హాల్స్, 2 బాల్కనీస్, 2 కార్స్ నిలుపుకునే స్థలం. చాలా ఎక్సలెంట్గా సార్ చెప్పినట్టు 1 crore 30 lakhsలో ఈరోజు వెస్టేజ్ లేదంటే, మా మామయ్య చనిపోయిన తర్వాత కిందకు వచ్చాం. కిందకు వచ్చి వేరుగా మాకు అన్ని వేరుగా ఇచ్చారు. అక్కడ చూస్తే రెంటెడ్ హౌసెస్ కూడా ఉంటాయి, అవి కూడా మావే. అక్కడ జాయింట్ బాత్రూమ్ ఉంటుంది. ఆ బాత్రూంలోకి వెళ్ళి చూస్తే వాటర్ ఉంటాయి. ఆ వాటర్ని ట్యాంక్లోకి వెళ్ళి తీసి మళ్ళా అక్కడ మేము వెళ్ళాల. నేనేం అలా పెరగల, కానీ సిచ్యువేషన్. ఈరోజు మా బాత్రూమ్స్ ఎలా ఉన్నాయంటే వేరే లెవెల్, ఫారిన్ ట్రిప్లో ఉంటాయి అలా ఉంది మేడం మీ ఇల్లు అన్నారు మా లైఫ్ లైన్స్ వస్తూ ఉన్నారు. అలాగా 63,000 అనేది 70 అయింది, 80 అయింది, 1 lakh అయింది. మా నాన్న ఫోన్ చేశారు, ఏం చేస్తున్నావమ్మా 1 lakh వచ్చే బిజినెస్ ఇన్ని రోజులు నాకు అర్థం కాలేదు, ఏం చెయ్యాలా అని చెప్పి. ఎప్పుడు వచ్చారు మా నాన్న? మా చెల్లి వాళ్ళకి గోల్డ్ కవరింగ్ బిజినెస్ మచిలీపట్నంలో ఉంటారు. చాలా మంది సర్కిల్ ఉంటుంది కదా అని స్టార్టింగ్ పీరియడ్ లో వెళ్ళి కూర్చొని అడిగేదాన్ని, ఎవరైనా ఉంటే చూపించమంటే నాకు ఎక్కడ ఎవ్వరు తెలియదక్క, అయినా ఇవన్నీ తీసుకొని నువ్వు ఇక్కడైతే వద్దు ఆయన అరుస్తారు అని చెప్పిన వాళ్ళు ఫోన్ చేసి గోల్డ్ కవరింగ్ బిజినెస్ ఏమైంది ఆ టైంలో ఏమైంది ఫోన్ చేసి ఏందక్క ఈ బిజినెస్ నేనేం చేయాలా అని అడిగారు. ఈరోజు తన ఇన్కమ్ 1,10,000. సపోర్ట్ లేకుండా కొంత దూరం నడిచా, సపోర్ట్ వస్తే ఎలా ఉంటది? స్ట్రాంగ్ అయింది, ఫ్రెండ్స్ రావడం స్టార్ట్ అయ్యారు. 1 lakh నిజమా, చెక్ స్టేట్మెంట్ చూపి, బ్యాంక్ స్టేట్మెంట్ పెట్టు, చెక్ స్టేట్మెంట్ పెట్టడం, వెస్టేజ్ యాప్ డౌన్లోడ్ చేసి నా స్టేట్మెంట్స్ ఫుల్గా పెట్టుకుంటూ వచ్చాను. 1 lakh 1.5 lakh అయింది, 2 lakhs అయింది, 2 lakhs 22, 3 lakhs అయింది. నాకు డీసీడీగా 3.5 lakh achieve చేశాను. 3.5 లక్ష ఇంటర్ సెకండ్ ఇయర్ క్వాలిఫికేషన్. ఇంకా ప్లాన్ అర్థమైంది, ఎలా చేసుకోవాలో అర్థమైంది. ఇంకా మీదట బిజినెస్ నేను స్పీడ్గా చేస్తానా స్లోగా చేస్తానా?
అట్లా ఒక మీటింగ్కి రండి. ఫిజికల్గా మీటింగ్లు పెడుతున్నాం కదా మనం, సెమినార్స్ జరుగుతున్నాయి కదా. నిజంగానే అది ఫ్రాడ్ అయితే డైరెక్ట్గా అడగవచ్చు కదా అక్కడ పోయి.
ఇంటికాడ కూర్చొని కామెంట్ పెట్టడం ఎందుకు కాక? అందరికీ చెప్తున్నా, మన అందరివి ఈ కామెంట్ పెట్టే బ్యాచ్ అంతా దాదాపు పేదరికంలో ఉన్న బ్యాచ్ మనందరం. కరెక్ట్గా చెప్పాలంటే మనందరికీ ఏం తెలియదు. తెలంగాణకు సీఎం ఎవరుంటే బాగుంటుంది, ఆంధ్రాలో ఎవరు పరిపాలిస్తే బాగుంటుంది, ప్రధానమంత్రి అయితే ఎవరైతే బాగుంటుంది అని చెప్పేసి కూడా మనం మాట్లాడతాం. మన ఇంట్లో కరెంటు బిల్ కూడా చక్కగా కట్టనీకి రాదు మనకి నెల నెలకి. ఆ బ్యాచ్ ఎక్కువ కామెంట్ చేస్తుంటారు. సో దయచేసి అందులోకి వెళ్ళి బయటికి రండి. ఏదన్నా ఒక industry, not only network marketing, ఏదన్నా ఒక బిజినెస్ ఆపర్చునిటీ వచ్చింది, ఒకరు ఒక వీడియో పెట్టారు, వాళ్ళకి ఇన్కమ్ వచ్చిందని చెప్పారు, అడగండి వాళ్ళని, డబ్బు ఎలా వస్తుంది ఇలా నిజంగా? మీరు ఏదో లక్ష లక్షలు కార్లు అని చెప్తున్నాడు, వాస్తవంగా.